సరే, bye. Hello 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 hello
Hello
hello
Gopi గారు అండి మీరు?
అవునండి.
ఓకే. మీరు అదే పాస్టర్ అని చెప్పారు కదా, మీరు పాస్టర్ పని చేస్తారా మీరు?
లేదండి, పాస్టర్ చేసి బయటకు వచ్చాను.
ఎక్కడ చేశారండి పాస్టర్గా?
హైదరాబాద్ అండి.
ఏ చర్చిలో చేశారు?
పెంతెకోస్తు అండి.
పెంతెకోస్తులో చేశారు. ఎన్ని సంవత్సరాలు చేసినారు?
అంటే అసిస్టెంట్గా ఒక 2 సంవత్సరాలు చేశాను, 1 సంవత్సరం చేశాను పాస్టర్గా. దేనికి సార్, దేనికి చేసి మీకు ఏ డీటెయిల్స్ కావాలి?
పాస్టర్ చేశారు. మీరు వీడియోస్ పెడుతున్నారు కదా, మీ వీడియోస్ అన్నీ నేను చూస్తున్నాను అన్నమాట.
బయటకు వచ్చేసానండి దాని నుంచి, ఇప్పుడు లేను.
లేవా? సరే, మీరు బయటకు వచ్చినా ఒకటి చెప్తున్నా గోపి, గుర్తుపెట్టుకోండి. మీరు సేవకులు, మీకు బైబిల్ మీకు సరిగ్గా తెలియదు గోపి గారు.
చెప్పండి. నాకు తెలీదా?
చెప్తున్నా వినండి, మీరు చెప్పింది నేను వింటా.
మీరు చెప్తే నేను నేర్చుకుంటాను సార్ మరి.
అదే అప్పుడు మీరు మీ వయసు మీ వయసు తక్కువ, నా వయసు కూడా తక్కువ కావచ్చు, ఎక్కువ కావచ్చు. మరి ఇద్దరు మనం ముఖాముఖిగా హైదరాబాద్లో కలుద్దాం. నేను పాస్టర్, నేను కూడా పాస్టర్ని, రబ్బుని మినిస్ట్రీస్ చేశాను నేను పాస్టర్గా. ఇప్పుడు నన్ను చూసింటారు మీరు రియల్గా, నన్ను చూసింటారు రియల్గా, ఎందుకంటే మన తెలంగాణ ఆంధ్ర నేను వస్తుంటాను.
కాదు సార్, నేను ఒకటి అడుగుతాను చెప్పండి. బైబిల్ కల్పిత పుస్తకమా, దేవుడు రాయించిన పుస్తకమా? మీ అభిప్రాయం?
కల్పిత పుస్తకం అని నువ్వు చూసావా?
బైబిలే చెప్తుంది కల్పిత పుస్తకం అని.
బైబిల్ ఎప్పుడు స్టార్ట్ అయింది తెలుసా మీకు?
ఎప్పుడు?
2023 సంవత్సరాల కిందట.
అంతకుముందు
వినండి, మీరు చెప్పింది నేను వింటా, మీరు తర్వాత చెప్పండి.
కాదు సార్, ఇప్పుడు నా డౌట్
నేను మధ్యలో అడగకండి, మీరు చెప్పినప్పుడు నేను వింటా. 2023 సంవత్సరాల కిందట మీరు లేరు, మీ తాత ముత్తాతలు కూడా లేరు, అవునా కదా?
సూపర్
మరి మీ తాతగారు ఉన్నారండి గోపి గారు?
సూపర్ సూపర్ అండి.
మీ తాతగారు ఉన్నారు గోపి గారు? చెప్పండి.
సార్ నాతో ఎందుకు సార్ కామెడీ చేస్తారు చెప్పండి.
వినండి వినండి సార్, నేను మీతో మాట్లాడాలని 3-4 డేస్ నుంచి నేను మీ నిద్ర లేకుండా చూస్తున్నా వీడియోలు అనమాట. అందుకని మీరు చెప్పండి, మీ తాతగారు
సార్ మీరు మాట్లాడండి కానీ దయచేసి కామెడీ చేయకండి సార్, నాకు కొంచెం నచ్చదు అది.
నేను ఏం చెప్తున్నా అండి, 2023 సంవత్సరాల క్రితం మీకు తెలియదు కదా అంటున్నారు. అది కామెడీ ఎట్లయితుందండి మీకు?
2023 సంవత్సరాల క్రితం బైబిల్ ఉందా అని అడిగాను నేను. మీరేం చెప్పాలి దాన్ని సమాధానం ఉందా లేదా అని చెప్పట్లేదు, ఏరేది చెప్తున్నా. మరి నాకు అడిగిన దాన్ని సమాధానం చెప్పకపోతే ఎట్లా?
సరే, మీకు సమాధానం కావాలి కదా నేను చెప్తానండి. ఉందండి, 2023 సంవత్సరాల క్రితం కొత్త నిబంధన ఉందండి, పాత నిబంధన కాదు.
కొత్త నిబంధన ఉందా
అవును,
సార్? దయచేసి నాకు మీరు ఎప్పుడు ఫోన్ చేయకండి సార్, తెలుసుకొని ఫోన్ చేయండి.
ఫోన్ చేయకుండా కాదండి, నేను మీకు రెండు మాటలు మాట్లాడతాను తర్వాత.
ఇప్పుడు 2023 సంవత్సరాల క్రితం బైబిల్ ఉందన్నారు మీరు.
అవును,
మార్కు సువార్త ఎప్పుడు రాశారు చెప్పండి
అప్పటి నుంచి మత్తయి నుంచి స్టార్ట్ అయిందండి. మత్తయి నుంచి 2000 యేసు ప్రభువు మత్తయి సువార్త ఫస్ట్ 2023 సంవత్సరాల క్రితం రాశారు.
సార్? సార్ ఫస్ట్ రాసింది ఏది? ఫస్ట్ రాసింది ఏది సార్? ఫస్ట్ రాసింది ఏది? కొత్త నిబంధనలో ఫస్ట్ రాసింది ఏది
మత్తయి సువార్త అండి.
సార్? మీరు ఒకసారి తెలుసుకొని నాకు కాల్ చేయండి సార్ ప్లీజ్. ఎందుకంటే
తెలుసుకోవడం ఏంటండి, నేను పాస్ట్ వార్నింగ్ చేస్తాను. నేను ఒక మాట చెప్తా వినండి మీరు.
సార్ మార్కు సువార్త అండి, మార్కు సువార్త 40వ సంవత్సరంలో రాశారు.
ఇప్పుడు
లాస్ట్ రాసింది యోహాను సువార్త. యోహాను సువార్త 100వ సంవత్సరంలో రాశారు. ఈ మొత్తం అన్ని కలుపుకొని కాన్స్టెంట్ అనే రాజు 350వ సంవత్సరం తర్వాత బైబిల్ గా దీన్ని తయారు చేశాడు. చరిత్ర చూసుకోండి సార్. నేను చెప్పిన దాంట్లో తప్పు ఉందనుకోండి, మీరు నన్ను ప్రశ్నించండి, తప్పులేదు.
మీరు ప్రశ్నించండి, నేను అడుగుతా, నేను ప్రశ్నించి మీరు అడగండి. ఇప్పుడు మీరు అంటున్నారు కదా,
ఇప్పుడు మీకేం అసలు ఫస్ట్ రాసింది ఏదో మీకు తెలియదు సార్. మత్తయి సువార్త అన్నారు, మార్కు సువార్త ఫస్ట్ రాసింది. మత్తయి సువార్త 50వ సంవత్సరంలో రాశారు. మార్క్ కానీ లూకాకు కానీ యేసుకు సంబంధమే లేదు.
ఏమయ్యా మన
అసలు యేసును చూడలేదు, యేసుతో మాట్లాడలేదు.
ఇప్పుడు
మా మార్కు సువార్త, మార్కు లూకా ఇద్దరు.
వాళ్ళతో పాటు కలిసి తిరిగినారు, అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి నీకు. మళ్ళీ 3 డేస్ తర్వాత నాకు కలిసి చూపిస్తాను. మార్కు మత్తయి యేసు ప్రభుతో కలిసి తిరిగినారు, అర్థమవుతుందా?
ఏది మార్క్ కూడా తిరిగాడా?
ముందే వాళ్ళంతా శిశువులు ఎవరు అనుకున్న వాళ్ళు రాసిన వాళ్ళు
అసలు మార్కుకి లూకాకి యేసుకు సంబంధం లేదండి
అంటే ఆత్మతో రాశారండి. ఆత్మ అంటే మీకు చెప్పమంటావా? ఆత్మ అంటే శరీరం ఉండదు దానికి.
సార్. మీకు సార్ మీరు కాదని బైబిల్ ఎక్కడ నేర్చుకున్నారు?
ఎవరు నాకు దేవుడు నేర్పించాలి కానీ నేను చెప్పేది వినండి. నా వీడియో కూడా చూడు, నేను పంపిస్తాను మీకు. ఒకటి వినండి, నువ్వు నీకు హ్యాపీగా నువ్వు నవ్వుతున్నావు గోపి, నువ్వు చేసేది
కాదండి, నా దగ్గరకు వచ్చి మీరు సింహం దగ్గరికి వచ్చి మీరు ఫ్లూట్ ఊతానంటే ఎట్లా? జింక ముందు చూడండి అని చెబుతున్నా నేను.
అంటే నువ్వు శరీర సంబంధమైన సింహం గోపి, అర్థమవుతుందా?
కాదు, ఇప్పుడు ఒక నిమిషం.
మేము ఆత్మ సంబంధమైన సింహాలం మేము.
ఫస్ట్ ప్రపంచంలో ఏ క్రైస్తవుని అడిగినా మార్కు సువార్త ఫస్ట్ రాశారని చెప్తారు. మీరు మత్తయి సువార్త అంటున్నారు. మరి మీ జ్ఞానాన్ని నేను ఎలా తీసుకోవాలి?
అదే అంటే నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నావు నువ్వు. పరిశుద్ధ గ్రంథం మీరు మీ ఏదైనా లూథరన్ చేశారా మీరు?
కాదు సార్, ఫస్ట్ రాసింది మార్కు సువార్త, మత్తయి సువార్త చెప్పండి, క్లారిటీ చెప్పండి నాకు.
ఇప్పుడు పరిశుద్ధ గ్రంథం అని బ్లాక్ కలర్ ఉంటుంది బైబిల్, అర్థమవుతుందా?
సార్ నేను అడిగింది అది కాదు సార్, మొత్తం బైబిల్ ఎప్పుడు రెడీ అయింది? ఏ సంవత్సరంలో రెడీ అయింది?
మనకు ఎప్పుడైనా
యేసు చనిపోయిన తర్వాత రెడీ అయిపోయిందా? ఎన్ని సంవత్సరాలకి?
మనకు రెడీ ఎప్పుడైందని ముఖ్యం కాదు.
అసలు మార్క్స్ వార్త యేసు చనిపోయిన తర్వాత 40 సంవత్సరాల తర్వాత మార్కు సువార్త రాస్తే, యోహాను సువార్త యేసు 100వ సంవత్సరంలో రాశారు, అంటే ఫస్ట్ సెంచరీలో రాశారు యోహాను సువార్త.
అందులో ఉన్నవి అర్థం చేసుకోవాలి.
ఈ పౌలు పత్రికలు కానీ ఇవన్నీ కలుపుకొని 350 సంవత్సరంలో రెడీ అయింది బైబిల్, కొత్త నిబంధన 27 పుస్తకాలు.
నువ్వు అన్నీ కన్ఫ్యూజ్ చేస్తున్నావు. మీరు గోపి గారు,
నేను చెప్పింది కాదండి ఇది, మీరు ఒకసారి చరిత్ర చదువుకోండి.
బైబిల్ ఇప్పుడు నేను ఎప్పటి నుంచి చదువుతున్నా కదా, చిన్న వయసు నుంచి చదువుతున్నాను, 30 ఏళ్ళ నుంచి.
సరే, ఈ బైబిల్ మొత్తాన్ని ఒక చోట కూర్చి రాయించింది ఎవరు, ఏ రాజు, అదైనా చెప్పండి
బైబిల్ రాసింది కాదు, నేను ఒక రెండు మాటలు చెప్తాను, మళ్ళీ మీరు నన్ను క్వశ్చన్
సార్. పోనీ అసలు క్రిస్టియన్స్ లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి చెప్పండి.
వినండి.
ఇప్పుడు క్యాథలిక్, ప్రొటెస్టెంట్, ఇంకోటి ఉంది సార్, ఇంకో రెండు ఉన్నాయి, ఏందో చెప్పండి, అయ్యన్నా చెప్పండి సార్, మీకు తెలుసు ఒప్పుకుంటాను.
ఇప్పుడు నేను చెప్పింది మీరు వినడం లే, అవి చెప్పండి ఇవి చెప్పండి అంటే కొన్ని క్వశ్చన్స్ నేను వేస్తాను, దానికి ఆన్సర్ మీరు ఇవ్వండి.
అవునండి, అసలు మీకేమీ తెలియదు, అన్ని తప్పులు చెప్తున్నారు, మళ్ళీ నా దగ్గరకు వచ్చి మీరు మాట్లాడుతున్నారు.
అట్లా కాదండి, బైబిల్ నేను నీకు పంపిస్తాను ఇప్పుడు బైబిల్.
సార్ ఇవన్నీ వద్దు సార్, బైబిల్లో ఎన్ని రకాలు ఉన్నాయి ఆ పేర్లు చెప్పండి నాకు చాలు, ఇంకేం వద్దు.
నాకు చాలా రకాలు ఉన్నాయి బైబిల్ అండి.
ఏమున్నాయి పేర్లు చెప్పండి. క్యాథలిక్, ప్రొటెస్టెంట్, తర్వాత ఫస్ట్ ప్రొటెస్టెంట్, తర్వాత క్యాథలిక్, తర్వాత
క్యాథలిక్ ఉంది, ఆర్సిఎం ఉంది, బాప్టిస్ట్ ఉంది, సిఎస్ఐ ఉంది.
అవి కాదండి, మీరు చెప్తుంది సంఘాల పేర్లు చెప్తున్నారు, సంఘాల పేర్లు అడగట్లేదు, బైబిల్ పేర్లు అడుగుతున్నాను నేను.
బైబిల్ అడుగుతున్నారు కదా మీరు. బైబిల్ పేరులో నాకు తెలిసినవి రెండు చెప్తానండి, మిగతా ఉన్నాయి కానీ అది చెప్పడానికి సమయం కుదరదు గోపి గారు.
అంటే మీకు తెలియదా లేకపోతే సమయం కుదరదు అంటున్నారా?
అట్లని కాదు, ఇప్పుడు నేను మీతో మాట్లాడాలని మీ నెంబరు ఎలా దొరుకుతుందని నేను ట్రై చేస్తున్నాను అనమాట. అందుకు ఈరోజు దొరికింది మీ నెంబరు. అందుకని నేను, మీరు కూడా మాట్లాడండి. మీ అదే నాకు జోక్గా ఉంది.
సార్ మొత్తం 4 ఉన్నాయి sir, Protestant, Catholic, Orthodox, charisma Bible అని మొత్తం 4 ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ దాంట్లో 66, తర్వాత 73, 76, 86 పుస్తకాలు ఉన్నాయి బైబిల్లో. మొత్తం 4 రకాలు ఉన్నాయి. ఈ రోజు కూడా ఫాలో అవుతున్నారు 4 రకాలు.
ఓకే ఓకే, మీకు బాగా మంచి జ్ఞానం భగవంతుడు ఇచ్చాడు, సంతోషం గోపి గారు, చాలా సంతోషం. అంటే మీకు మాకంటే తెలుసు, మరి నాకు మీ అంత తెలియదు కానీ కొద్దిగా తెలుసు అండి నాకు
మరి ఇంతకుముందు నీకు అసలు తెలియదు, మొత్తం నాకే తెలుసు అన్నారు మీరు.
గోపి గారు. అంటే నేను మొత్తం అని చెప్పలే మీకు, మీకు బైబిల్ గురించి తెలియదని నేను అంత చెప్ప కానీ అంతని చెప్పలేదు కదా నేను. అందుకని కొంచెం వెహికల్స్ ఉన్నాయని సైడ్కి వచ్చిన, అంటే ఫ్రీగా ఉంటుంది మనం మాట్లాడడానికని పొలంలోకి వచ్చిన నేను.
చెప్పండి.
ఇప్పుడే కాదు, చాలా రోజుల నుంచి మీ వీడియోస్ అంటే చూస్తున్నా కానీ మాట్లాడడానికి నాకు సమయం లేక ఇప్పుడు ఫ్రీగా ఉన్నాను. మీరు క్రిస్టియన్స్ అని అంటున్నారు, ఎక్స్ అని చెప్పకండి, ex christian చెప్పకండి, ఎందుకంటే ఎవరైనా
అంటే రాజ్యాంగంలో ఎక్కడైనా రాసిందా? మీ సొంత ఒపీనియన్ ఇది?
ఆ ఒపీనియన్ ఇప్పుడు నేను చెప్పను,
మీ ఒపీనియన్ నేను తీసుకోమంటారా? అది కరెక్ట్ అంటారా చెప్పండి, ఆలోచించండి మీరు.
నేను చెప్పాల్సింది చెప్తాను. ఒకటి గోపి, ఒకటి చూడు, స్త్రీలు అంటే ఎవరైనా మనకు
కాదు కాదండి, ఒక్క నిమిషం వినండి సార్. నా ప్రశ్నకి మీరు సమాధానం చెప్పకుండా దాట వేస్తున్నారు.
సరే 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 గోపి గారు మీరు చెప్పండి, నేను వింటాను.
ఇప్పుడు మీ సొంత ఒపీనియన్ నేను తీసుకోవాలంటారా లేదా మీరు చెప్పండి.
ఓకే, మీరు చెప్పండి, నేను వింటాను. తర్వాత నేను చెప్పింది మీరు వినండి, ఓకేనా?
ప్రపంచం మొత్తం 800 కోట్ల మంది ఉన్నారు, అర్థమైందా? తెలుగు రాష్ట్రాల్లో దగ్గర దగ్గర 10 కోట్ల మంది జనాభా ఉన్నారు. ఈ 10 మంది కోట్లు నాకు ఫోన్ చేసి వాళ్ళ 10 కోట్ల అభిప్రాయాలు చెప్తే అవన్నీ నేను తీసుకోవాలంటారా?
అదే మీ ఒపీనియన్, మీ ఇష్టం. అది
రాజ్యాంగంలో ఉన్న తీసుకోవాలా నేను, లేదా నాకు నచ్చింది తీసుకోవాలా?
రాజ్యం ప్రకారం తీసుకోండి, రాజ్యం ప్రకారం వెళ్ళండి, ఎందుకంటే అది government Central of India కదా.
right. ex Christian అని పెట్టుకోవడం ఎక్కడా లేదండి. ఎక్స్ క్రిస్టియన్ పెట్టుకోవద్దని రాజ్యాంగంలో లేదు, ఎక్కడ ఎవరు రాయలేదు. కాబట్టి ఎవరు ఒపీనియన్ నేను తీసుకోను. నెక్స్ట్ ఇంకో ప్రశ్న అడగండి మీరు.
ఇప్పుడు స్త్రీని గౌరవిస్తారు కదా ఎవరైనా మీరు?
బైబిల్ గౌరవించదండి,
నేను చెప్పేది ఆన్సర్ ఇవ్వండి. మీరు స్త్రీని ఎవరైనా మనం గౌరవించాలా లేదా, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా?
అదే చెప్తున్నాను సార్. బైబిల్ అయితే గౌరవించదని చెప్పాను నేను.
బైబిల్ గౌరవించదా?
అది అస్సలండి.
బైబిల్ గౌరవించదు నీకు ఎవరు చెప్పారండి? ఇప్పుడు ఆ బైబిల్ ద్వారా
రిఫరెన్స్ చూపి సార్ నేను ఊరికే ఇప్పుడు మీరు నా ఆడియోలు నేను ఊరికే పిచ్చి స్టేట్మెంట్లు ఇచ్చి మీలాగా మాట్లాడను. నేను రిఫరెన్స్ చూపిస్తే మీ దగ్గర బైబిల్ ఉంటే తీయండి మరి.
రెఫరెన్స్ కాదు, మీరేమంటున్నారు? బైబిల్ ఒక భూత పురాణం అంటున్నారా? అంటున్నావు కదా.
అవును, భూత పురాణం కాదండి, భూత పుస్తకం అది.
ఆ భూత పుస్తకం బైబిల్ అంతా అన్నావు.
అవును,
బైబిల్ అంతా నువ్వు చూపించాలా? చూపించకుంటే మొత్తం భూతి చూపించాలా
బైబిల్ అంతా అంటే మొత్తం ఫస్ట్ నుంచి చివరి దాకా కాదండి.
అన్నారు. అంత అంటే అంత వస్తుంది మరి, మీకు అది తెలియదా?
అవును, బైబిల్ అంతా భూత పురాణం అంటే మొత్తం భూత పురాణం అని కాదు, దాంట్లో కొంత ఉందని అర్థం.
అంత అంటే బైబిల్ మొత్తం వస్తుంది. కొంత వేరు అంత వేరండి.
ఆడంతా చెడిపోయా కాదండి, ఆడంతా చెడిపోయాడంటే అన్ని అలవాట్లు ఉన్నట్టు, ఏదో ఒక దానికి ఒకటో రెండింటికి అలవాటు పడ్డట్టు. అర్థమైందా?
మీరు ఇప్పుడు కొంత అని చెప్తే బాగుంటుంది అని మీరు అది
అయితే కొంత సరే, నేను ఇప్పుడు కొంత అంటాను సార్. బైబిల్ కొంచెం సెక్స్ పుస్తకం అంటే మీరు దీనికి యాక్సెప్ట్ చేస్తారా మరి? అంత అనకుండా కొంత అని నేను అంటాను, మీరు యాక్సెప్ట్ చేస్తారా?
దాంట్లో ఒకటి విషయం, కొంతలో ఏమని రాయబడింది దాని అందరికీ అర్థం కాదు గోపి గారు చెప్పేది.
సార్ సార్ ఇప్పుడు నా దానికి మీరు చెప్పట్లేదు సార్. సరే, నేను అంత అనను సార్, కొంత అంటాను. కొంత ఇది సెక్స్ బుక్ అంటాను, మీరు దీన్ని ఒప్పుకుంటారా?
కొంత సెక్స్ బుక్ అంటే నేను ఎట్లా ఒప్పుకుంటాను? దాని సెక్స్ బుక్ కాదు అది, పరిశుద్ధ గ్రంథం అని ఉంటుంది బైబిల్ మీద.
మరి అంతా అనొద్దు అన్నారు, కొంత అన్న కొంత కూడా ఒప్పుకోవట్లేదు.
నేను చెప్పలేదు అదే. దాంట్లో ఏం రాయబడిందంటే అపవాది అనేవాడు.
సార్ ఇప్పుడు స్త్రీలను గౌరవించమని ఉందా సార్ బైబిల్లో?
బస్సు ఎక్కలేదా ఇప్పుడు నువ్వు? బస్సులో ఏమైనా ఉంటుంది? స్త్రీలను గౌరవించడం రాయి ఉన్నదా బస్సులో? రైలు ఉంటుందా?
బస్సులో సంగతి సార్, బైబిల్ గురించి మాట్లాడి బస్సుల గురించి మనకి నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నాను మిమ్మల్ని.
మన భారతదేశంలో స్త్రీలను గౌరవించాలని ఉందా లేదా?
ఇప్పుడు నీ కాదు కాదు, ఒక్క నిమిషం వినండి సార్, మీరు ఒకసారి వినండి.
వింటా.
నీ పొరుగు భార్యను ఆశించకూడదు, స్త్రీని చెడు దృష్టితో చూడదని బైబిల్ రాసిందా?
ఉంది ఉంది ఉంది.
ఉందా లేదా? ఇంకొకటి, అయితే నీ భార్యను తీసుకెళ్లి వేరే వాళ్ళకి అప్పచెప్తాను అంటే దాని అర్థం ఏంటి?
అవి చెప్పాకు, ఆ విషయాలు చెప్పాకు నువ్వు. ఒకరిని మనం ఇద్దరం మాట్లాడుతున్నాం, మన విషయాలు భార్యల విషయాల దగ్గర వెళ్ళకూడదు నువ్వు.
అదేంటి ఇప్పుడు బైబిల్లో ఉంది కదా, నీ భార్యకు నీ చేరు వారికి అప్పగించునని.
ఒకటి నీకు అదే మాట్లాడకుండా మిస్ అయ్యి అందరినీ నువ్వు బాధపడుతున్నావు.
యిర్మీయా 8:10 ఉంది.
మన నువ్వు నీ విషయము నా విషయం నేను చెప్తా.
పరాయి స్త్రీ నువ్వు మోహపు చూడుతున్నప్పుడు మరి దేవుడే తీసుకెళ్లి నీ భార్యను పక్కన దగ్గర పండుకోబెడతాను యిర్మీయా 8:10 చెప్పినప్పుడు దానికి ఏం చేద్దాం చెప్పు మరి?
అది చూడు గోపి, నువ్వు తెలియక వాళ్ళని అదే నువ్వే నీలోనే భూత పురాణం పెట్టుకొని
వాదన కాదు బాబు, నువ్వు ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు దానికి నువ్వు కూడా కట్టుబడి ఉండాలి. నువ్వు దేవుడు ధర్మం అంటే ఏంటి?
ఒక్క
ఎవడైతే ఒక ధర్మాన్ని ప్రతిపాదించాడో ఆ ధర్మానికి దేవుడు కూడా కట్టుబడి ఉండాలి.
నీ సరే గోపి, ఇప్పుడు నీ భార్య నా భార్య బైబిల్లో ఉన్నారా చెప్పండి?
భార్య కాదు అసలు ఇప్పుడు భార్యల గురించి నేను ఇక్కడ నీ భార్య గురించి నాకు ఇంకా పెళ్లి కాలేదు, నేను దాని గురించి మాట్లాడట్లేదు.
మరి మన లేనప్పుడు వాళ్ళని ఎందుకు తీసుకురావాలి?
ఇప్పుడు నీ పరాయి స్త్రీని మోహపు చూడడం తప్పు అన్నాడు, బాగానే ఉంది, మంచి స్టేట్మెంట్ ఇచ్చాడు.
మరి నా భార్యను ఎందుకంటే
నీ భార్యను తీసుకెళ్లి పక్కోడి దగ్గర నేను పనుకోబెడతా అన్నప్పుడు అది న్యాయం ఎట్లా అవుతుంది అంటున్నాను నేను.
దేవుడు చెప్పాడు, అది కరెక్టే కదా. నువ్వు పనుకోబెడతానంటే నువ్వు బ్రోకర్ కానీ నువ్వు అని అంటారు అందరూ, అంతే కదా.
అవును బ్రో, యెహోవా మరి బ్రోకర్ కిందకే వచ్చాడు. యిర్మీయా 8:10 చదవండి, అక్కడ ఏముందో ఒకసారి.
యిర్మీయా నువ్వే చదువు, నువ్వే చదువు చెప్పండి, అక్కడ బైబిల్ లేదు చెప్పండి, చదివి చెప్పండి.
కాదండి, మీరు ఒక పని చేయండి సార్, మీరు బైబిల్ తీసుకొని మొత్తం చదివి నాకు దగ్గర పెట్టుకున్నప్పుడు కాల్ చేయండి, మొత్తం రెఫరెన్స్లు చూపిస్తా. అసలు ఆయన దేవుడా, శాడిస్టా, సైకోని అన్ని చూపిస్తాను నేను. మీరు బైబిల్ పెట్టుకోకుండా ఎక్కడో దారిలో ఉండి ఫోన్ చేసి నువ్వే తీసి చదువు, నువ్వే చదువు అంటే.
నీ వయసు ఎంత? సరే సరే, నీ వయసు ఎంత చెప్పు గోపి గారు, మీ వయసు ఎంత అండి?
నా వయసు 35 అండి, ఇంకా పెళ్లి కాలేదు, చర్చి పాస్టర్గా చేసి పెళ్లి కాలేదు, ఇంకా చర్చి పాస్టర్గా చేశాను.
35. మరి నా వయసు 40 పైన. వినండి వినండి. ఓకే ఓకే ఓకే, పెళ్లి కాలేదు తర్వాత చెప్దులే నీ విషయాలన్నీ. మరి దేవుని వయసు ఎంతో తెలుసా?
ఎవరు? ఏ దేవుడు?
లక్షల వేల కోట్లు. ఎవరు? యెహోవా దేవుడు, యేసు ప్రభువే, ఆయనే అన్ని.
అవునా, యేసుప్రభు వయసు లక్షల కోట్ల
యెహోవా యేసు ప్రభు అని ఒక్కడే. ఆయన వయసును లెక్కింపలేము ఎవరు తెలుసా? అందుకనే ఆది అంతం నేనే అంటున్నాను.
సార్. ఇప్పుడు యెహోవా వయసు అంటే మీరు లక్షల కోట్లు అంటే సార్ నమ్ముతాను సార్, ఓకేనా?
మరి యేసుక్రీస్తు కూడా యెహోవానే అయ్యా. నేను ఎందుకంటే రియల్ చెప్తున్నాను, పరలోకానికి వెళ్ళి కాళ్ళు పెట్టి వచ్చినాను అక్కడ. ఇది రికార్డింగ్ చేసుకుంటున్నావా? చేసుకోండి, ఓకేనా?
ఏం పెట్టారు
రెండు కాళ్ళు పరలోకంలో వెళ్ళి వచ్చాను, ఎందుకంటే చనిపోయింది తీసుకుపోయినారు దూతలు అనుకున్నాను. హెబ్రీ పత్రిక ఒకసారి చదవండి.
సార్? మీరు పరలోకం వెళ్ళొచ్చారా?
యేసు ప్రభుని మర్చి వాళ్ళ రియల్ అండి, వెళ్ళొచ్చాను. అంటే చనిపోయింది తీసుకుపోయినారు అనుకున్నాను గోపి గారు.
అవునా?
నేను రియల్ చెప్తాను, నా సాక్ష్యం ఇది వినండి.
మళ్ళీ ఎప్పుడు వెళ్తారు సార్? మళ్ళీ ఎప్పుడు వెళ్తారండి?
ఎప్పుడు వెళ్తామో ఆయన సమయం మనకు ఇంత అని కేటాయించింటాడు అనమాట. మృతి నిందించి వాడును.
ఈసారి పోయినప్పుడు నా గురించి కొంచెం అడగండి సార్, కొంచెం అడగండి ఈసారి నా గురించి.
మీ గురించి నాకు తెలుసు, మీరు చెప్పండి, నేను చెప్తాను. ఒకటి, మరి మరియమ్మ వయసు ఎంత ఉంటుంది చెప్పండి? ఆమె కూడా వేల సంవత్సరాలే కదా ఆమె కూడా. మీరు అంటారు కదా మేరమ్మ.
సార్ ఇప్పుడు మీరేమన్నా విశాఖపట్నం ఎర్రగడ్డలోంచి ఏమన్నా మీరు పారిపోయి వచ్చారా చెప్పండి, నాకు ఫస్ట్ క్లారిటీ ఇవ్వండి.
నువ్వు ఎర్రగడ్డలోంచి పారిపోయినట్టు మాట్లాడుతున్నావు గోపి, నువ్వు నవ్వుతుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది.
కాదండి, నేను ప్రతిదీ కూడా బైబిల్ ఆధారం, బైబిల్ రెఫరెన్స్ చూపించి మాట్లాడతాను తప్ప.
మరియమ్మ అంటే మేరీమాత అంటే గోపి గారు ప్రపంచమంతా ఆమెను
మేరీ లక్షల సంవత్సరాలు అని ఎవరు చెప్పారండి మీకు?
సరే బైబిల్లో ఉంది, నేను మొదటి వాడను అంటే ఆయనకు ఎక్కువ వయసు ఉంది అని నేను చెప్తున్నాను, ఉపమానం చెప్తున్నాను, అది కూడా వినండి.
అవును, ఆయన మొదటివాడు, నేనేం కాదనలేదే.
ఉపమానం
యేసు మొదటివాడు, కడపటివాడు, ఓకే, దానికి ఏం కాదనలేదే.
అంటే దాని అర్థం తెలుసా? మొట్టమొదటి నేను ఉన్నవాడిని అన్నాడు. సర్వాధికారి దేవుడు అని ఉంది బైబిల్లో, సర్వాధికారి దేవుడు యేసుప్రభు అని ఉంది బైబిల్లో.
ఓరి నాయనో.
ఇంకా ఇంకా ఇంకొకటి గోపి గారు,
సరే ఓ పని చేయండి సార్, సార్ మీరు చెప్పే పాయింట్లన్నీ నాకు తెలుసు. ఆయన సర్వాధికారి అయిన దేవుడు ఎవరో నేను బైబిల్ నుంచి మీకు రెఫరెన్స్లు అన్నీ చూపిస్తాను. సర్వాధికారి అయిన దేవుడు యెహోవానా యేసుక్రీస్తు గురించి రాసిందా అనేది స్పష్టంగా మీరు బైబిల్ దగ్గర పెట్టుకుంటే, మీరు ఎక్కడైతే ఏ రెఫరెన్స్ అయితే నాకు చెప్తున్నారో ఆ రెఫరెన్స్ మీ చేత తీపించి మొత్తం క్లారిటీ ఇస్తాను మీకు. మీకు 100% బైబిల్ తెలియదు, ఇది నా స్టేట్మెంట్, నిరూపిస్తాను నేను.
ఓకే, మంచిది. ఇప్పుడు పరిశుద్ధాత్మ అంటే గోపి గారు చెప్తున్నాను, పరిశుద్ధాత్మ అంటే ఒక మనసు అన్నమాట. ఆ మనసు అంటే ఒక ఆలోచన, ఆ ఆలోచన అన్న మనసు అన్న పరిశుద్ధాత్మ అన్న ఒకటే అన్నమాట.
మనసా మీరు బైబిల్ సార్ ఒకటి మనకు బైబిల్ నుంచి మీరు రెఫరెన్స్ చూపించాలి తప్ప సొంత వాక్యాలు చెప్పకూడదు.
అందుకే యేసుప్రభు ఓకే చెప్తాను. ఇప్పుడు యెషయా గ్రంథము నీకు రాసి మొత్తం ఈ నెంబర్ పనిచేస్తుంటుందా మీది ఎప్పుడైనా?
సార్ అట్లా పీడిఎఫ్లు వద్దు సార్, ఎవడో పీడిఎఫ్ వాళ్ళు నాకు మీరు అభిప్రాయం నాకు రెఫరెన్స్ చూపించి చెప్పండి, ఇదే నేను నమ్ముతాను అప్పుడు.
అదే నేను మీకు టుమారో, రేపు సాటర్డే సండే ఉండంలే, సాటర్డే మీకు రాసి బైబిల్ చదివి చూపిస్తానండి.
సార్ లేకపోతే ఒక పని చేయండి సార్, ఈరోజు మీరేం చదువుకున్నారు?
అంటే ఈరోజు వాక్యమా?
కాదండి, అసలు మీరు మీ క్వాలిఫికేషన్ ఎడ్యుకేషన్ ఏంటి?
నేను ఎంఎస్సీ చేశానండి, ఓపెన్ యూనివర్సిటీ.
ఎంఎస్సీ చేశారు మీకు, అది ఓకే ఓకే సూపర్ సార్. మీకు ఇవన్నీ ఐడియా ఉన్నాయా? లింక్ ఇవ్వటం అవన్నీ ఐడియా ఉందా? ఈమెయిల్ అడ్రస్ అవన్నీ ఉన్నాయా మీకు?
ఏది?
ఈమెయిల్ అడ్రస్ ఉందా మీకు?
అన్నీ ఉంటాయిలేండి, ఉంటాయి. నేను చెప్పేది వినండి.
సార్ నేను లింక్ పంపిస్తాను సార్, మన ఇద్దరం యూట్యూబ్లోకి వచ్చి మాట్లాడుకుందాం రండి. మరి లైవ్ లింక్ పంపిస్తాను.
ఓకే, మాట్లాడు, ఒక రెండు మాటలు వినండి, రెండు మాటలు వినండి, మాట్లాడుకుందాం. ఒక రెండు మాటలు.
7ంటికి లైవ్ లింక్ పంపించనా? మీరు వచ్చి నాకు నిరూపిస్తే చాలు.
సరే సరే గోపి గారు, ఒక రెండు మాటలు వినండి. ఇప్పుడు మేరమ్మ మేరీ మాత కదా, ఆమె బ్రోకర్ అది ఇది అని నువ్వు అంటున్నావు కదా,
బ్రోకర్ అనలేదే, బ్రోకర్ అని యెహోవా అని అన్నాను, బ్రోకర్ అని యెహోవా అని అన్నాను, మేరీని అనలేదు.
ఇవన్నీ అన్నీ ఉన్నాయి వీడియోస్ నా దగ్గర. ఆయన భూమి ఆకాశం మీద చేసి మనుషుల భూమి మీద అందరినీ పుట్టించింది యెహోవానే, ఆయన ఒక్కడే దేవుడు.
మేరీ వ్యభిచార
నీకు తెలుసా? నువ్వు ఆయన ఒక్కడే దేవుడు మళ్ళీ నమ్ముకో, లేకుంటే నీకు భయంకరమైన శిక్ష వేస్తాడు. నువ్వు ఏమంటున్నావు మరి? ఏమను ఆమె లంజ అంటున్నావు. అసలు మనిషి కూడా మాట్లాడుతున్నావు అంటే మీరు,
నేను అనలేదు సార్, బైబిలే చెప్పిందండి బాబు. నేను ఎక్కడ, యూదులు కూడా అదే రాసుకున్నారు టాల్ముడ్ గ్రంథంలో. ఇప్పుడు సార్ సార్ ఒక్క నిమిషం వినండి సార్, మీరు ప్రశ్న అడిగారు, నన్ను సమాధానం చెప్పనీయండి.
నువ్వు పెద్ద పాపం కట్టుకుంటున్నావు గోపి, చాలా పాపం కట్టుకుంటున్నావు, మనసు మార్చుకోండి. భరతమాతను అతను ఏదో ఒక మాట ఆమెకు భర్తలు ఎంతమంది అన్నందుకు అతను ఇట్లా చేసినారు కదా.
సార్ ఇప్పుడు నేను ఒక మాట చెబుతున్నా, మేరీని వ్యభిచారిని నేను అనలేదు సార్, యూదులు టాల్ముడ్ గ్రంథంలో రాసుకున్నారు
మరి నువ్వు మేరీ మాతను, నువ్వు మేరీ మాత్రం ఇలా అంటున్నావు కదా, నీ 24 అవర్స్ నిన్ను లోపల వేయించమంటావా చెప్పు. 24 గంటలు నువ్వు ఇటున్నావని
సార్. వేయించండి సార్, నేను రెడీగా ఉన్నా. నేనంటే నన్ను నేర్పించండి. ఇది టాల్ముడ్ గ్రంథంలో మేరీ వ్యభిచారిని పూర్తిగా వాళ్ళే రాసుకున్నారు.
నువ్వేమంటున్నావు?
ఇప్పుడు మీరు గూగుల్లో కొట్టి చూసుకోండి, జీసస్ is a bastard యో యో అని ఎన్ని సాంగ్స్ ఉన్నాయో.
నీకు బైబిల్లో మీరు ఏదైతే చెప్తున్నారో అది అప్పుడు మార్కు సువార్త అని,
మేరీ వ్యభిచారిణి అని అసలు సినిమానే ఉంది సార్. యేసు జీసస్ గే అనేవాడు, మగోడు మగోడు సెక్స్ బ్రెజిల్ దేశంలో సినిమానే తీశారు.
అయితే ఆమె వ్యభిచారము చేసేటప్పుడు గోపి గారు, ఆమె వ్యభిచారం చేసినప్పుడు మీరు చూసినారా? ఆమె వ్యభిచారం చేసినప్పుడు నువ్వు చూసినావా?
కాదండి, ఇప్పుడు మీరు పుట్టినప్పుడు మీరు పుడుతున్నప్పుడు మీరు చూసుకోలేదుగా, ఎలా తెలుసు మీకు?
నువ్వు చెప్పేది నీకు 35 ఏళ్ళు వయసు.
మీ అమ్మగారు మీ నాన్నగారు చెప్పారు. అలానే మేరీ బైబిల్లో వ్యభిచారిణి అని నేను చదువుకున్నాను, నాకు అర్థమైంది అది.
ఆమె 2000 సంవత్సరాల కిందట,
మరి
వినండి వినండి, నేను మాట్లాడితే అర్థం కాదు. 2023 సంవత్సరాల క్రిందట ఆమె గర్భం దాల్చి దేవుణ్ణి కనింది, యేసు ప్రభువును. ఆయన దేవుడే.
మరి ఆ గర్భం దేవుడు చేశాడా, మనిషి చేశాడా?
ఇప్పుడు పరిశుద్ధాత్మ అంటే అది శరీరం ఉండదు, కానీ దేవుడు అగ్ని రూపం అనమాట. యెహోవా దేవుడు అంటే యేసు ప్రభు. ఆయన అగ్ని రూపంతో వచ్చి ఎవరు భూమి మీద బ్రతకడు కాబట్టి ఆయన ఆత్మ ద్వారా ఆయన శరీరం ధరించుకొని వచ్చినాడండి. కాబట్టి ఆయన అలా పాపం చేసి పుట్టలే.
ఎక్కడుంది సార్ మీరు మాట్లాడే మాట్లాడి రెఫరెన్స్ చూపించండి సార్, మీ సొంత వాక్యాలు ఎందుకు నాకు? ఆయన పరిశుద్ధాత్మ శరీరం.
సొంతమైంది దాని అర్థం అదే.